అందరికీ నమస్కారం అండి. నా పేరు కొండలరావు. నేను ఒక వారం క్రితం 2 టౌన్ ఇన్స్పెక్టర్గా, Vijayawada 2 టౌన్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యాను. ఈ సస్పెక్ట్ షీటర్స్, రౌడీ షీటర్స్ సంస్కరణలో భాగంగా వారం వారం వాళ్ళతో కౌన్సిలింగ్ అనే కార్యక్రమం నడుస్తుంది. ఈ కౌన్సిలింగ్లో ఎవరైనా నేరాలు చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళని హెచ్చరించడం, మనం చేయగలిగిన సహాయం చేయడం అనేది ఈ కౌన్సిలింగ్లో మేము సాధారణంగా చెప్తూ ఉంటాం. వాళ్ళకి ఎవరైతే తప్పుడు దారిలో ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా హెచ్చరించి మంచి దారిలో పెట్టడం ఈ కౌన్సిలింగ్ యొక్క ఉద్దేశం. ఫర్దర్గా ఎలాంటి నేరాలు చేయకుండా ఆ కౌన్సిలింగ్ అనేది ప్రతి ఆదివారం జరుగుతుంది. స్టేషన్ పరిధిలో ఉన్న ఆల్ బ్యాడ్ క్యారెక్టర్స్ అందరికీ కూడా, అంటే రికార్డులో ఉన్న నేరస్తులందరికీ కూడా అదే కార్యక్రమం ఈరోజు కూడా చేపట్టడం జరిగింది. అందులో వాళ్ళని హెచ్చరించడం జరిగింది. ఎవరైనా ఆల్రెడీ రికార్డులో ఉండి మళ్ళీ కొత్తగా నేరాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక పీడీ యాక్ట్ పెట్టి బయటకు పంపించేయడం సిటీ నుంచి, అలాగే వాళ్ళ మీద ఎన్హాన్స్డ్ పనిష్మెంట్ తోటి కొత్తగా కేసులు కట్టి వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది అనే విషయం వాళ్ళకి చెప్పాం. అలాగే సత్ప్రవర్తనతో ఎవరైతే ఉంటారో వాళ్ళని షీట్లు క్లోజ్ చేయడానికి కూడా మా వంతు మేము సహాయం చేస్తామని చెప్పాము. ఇంకా మీ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగచ్చు.
సార్, ఎంతమంది కార్డులో ఎంతమంది ఉన్నారు?
ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది వచ్చారు?
ఈరోజు ఎంతమంది అటెండ్ అయ్యారు?
మరో 172 మంది ఉన్నారండి మన దగ్గర షీటర్స్. ఆ 172 మందిలో అంటే దశల విభాగాల వారీగా 172 మంది సస్పెక్ట్ షీటర్స్ ఉన్నారు. అందులో ఒక 100 మంది వరకు అటెండ్ అయ్యారు. కొంతమంది ఓవే ఉంటారు, సిటీకి పరిధిలో ఎక్కడా లేకుండా వేరే చోటకి ఎక్కడికో వెళ్ళిపోయి మనకి ఆచూకీ తెలియని వాళ్ళు, అలాగే ఒక 30-40 మంది వరకు ఉన్నారు. మిగతా వాళ్ళు ఆబ్సెంటీస్ ఏమన్నా వేరే పనుల్లో ఉండి బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు, మిగతా వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. రౌడీ షీటర్స్ మనకు ఉన్న వాళ్ళందరూ కూడా రౌడీ షీటర్స్ మ్యాక్సిమం వచ్చారండి.
ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద నిఘా ఉంటుందండి చేపడతారా?
ఖచ్చితంగా ఇప్పుడు ఎక్కడున్న వాళ్ళ మీద ఖచ్చితంగా నిఘా ఉంటుంది. అలాగే ఎవరైతే ఇక్కడికి మన దగ్గరికి రాకుండాను ఓవి అని చెప్పాను కదా ఇందాక, ఆ ఓవి అని చెప్పిన వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది ట్రేస్ చేయడానికి కూడా ఈ క్రైమ్ టీం తిరుగుతూ ఉంటారు.
సార్, పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ గంజాయి సేవించే వాళ్ళ సంఖ్య ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళకి ఎలాంటి సూచనలు ఇస్తారు?
యా ఎస్, అంటే నేను ఇక్కడికి వచ్చి వారం రోజుల్లో నాకు ఈ లిమిట్స్లో తిరగడం ద్వారానే కానీ లేదా మన మీడియా ముఖంగా కానీ మా మెన్న ద్వారా కానీ తెలిసింది ఏంటంటే కొంచెం రూరల్ లిమిట్స్లోనూ అలాగే కొన్ని స్కూళ్ళు కాలేజీల దగ్గర గాంజా వాడకం అనేది ఉన్నట్టుగా తెలుస్తుంది. అలాగే కొండ ప్రాంతాల్లో దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే దాని గురించి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మేము రెడీ చేసుకుంటాం. అలాగే మీ మీడియా మిత్రుల సహాయంతో కూడా తీసుకుని ఒక ప్రొసీజర్ ప్రకారంగా దాన్ని ఎరాడికేట్ చేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఓల్డ్ రాజరాజేశ్వరిపేట కానీ ఈ మన రూరల్ లిమిట్స్లో మన కొత్తూరు, తాడేపల్లి ఈ ఏరియాల్లో ఉన్న గ్యాంబ్లింగ్స్ కానీ, అంటే మన వైఎస్ఆర్ కాలనీ అండ్ రాజరాజేశ్వరిపేట ఇవన్నీ కూడా కొంచెం గాంజా తాగి రోడ్ల మీద నైట్ తిరుగుతారనే ఫీడ్బ్యాక్ ఉండింది. అది ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం దాని మీద. అలాగే కొత్తూరు తాడేపల్లి ఏరియాలో ఈ యాంటీ సోషల్ కాక్ ఫైట్స్ లాంటివి జరుగుతాయని ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. దాని మీద కూడా ఖచ్చితమైన యాక్షన్ తీసుకుంటాం.
కొండ ప్రాంతాల్లో బాగా గంజాయి కానీ ఏదైనా ఈ కొండ శ్రీనివాస బ్యాక్ సైడ్ ఈ టైప్ నైట్ పెట్రోలింగ్ అని ఏమైనా గట్టిగా.
నైట్ పెట్రోలింగ్ ఎప్పుడు జరుగుతుందండి. నైట్ పెట్రోలింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే కొంచెం మెన్ ప్రాబ్లం వలన అంత ఎఫెక్టివ్గా జరగట్లేదు అనేది అర్థమైంది. దానికి ఇప్పుడు కొత్తగా సిపి సార్ మాకు ఒక నలుగురు ఎస్ఐల్ని కూడా శాంక్షన్ చేశారు. ఈ నలుగురు ఎస్ఐల తోటి డైలీ ఒక ఆఫీసరు నైట్ టైం తిరిగేలాగా షెడ్యూల్ చేసుకుంటాం. నేను అలాగే ఎస్ఐస్ కూడా ఖచ్చితంగా మీకు రిజల్ట్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ ఆటోల్లో కూర్చొని గంజాయి తాగుతున్నారు అనేది మెయిన్. నాకు వచ్చిన కొన్ని కాల్స్, అది నిజంగా గంజాయి తాగుతున్నారా లేకపోతే ఆడ కూర్చున్న ప్రతి వాడిని ఆ లెక్క కడుతున్నారా అనేది నేను చెప్పలేను. ఖచ్చితంగా నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా నేను క్రాస్ చెక్ చేసుకున్నా. దాని ప్రకారంగా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని అది తగ్గించడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను.